సార్ మీకు తెలుసు కదమ్మా, ఇదివరకు మీ అబ్బాయికి ఇదివరకు సార్ ఎమ్మెల్యే అవ్వకముందు కూడా మీకు పెన్షన్ ఇచ్చారు.
తెలుసండి. ఆ, అవునండి.
ఎంత ఇచ్చారమ్మా అప్పుడు టైంలో?
రెండు వేలు కాడికి ఇచ్చేవారండి.
ఇచ్చారు. ఇప్పుడు ఎంత వస్తుందమ్మా పెన్షన్?
ఇప్పుడు మూడు మూడు వేలు వచ్చిందండి మొన్నటిదాకా.
ఓకే,
సార్ పరిపాలన వచ్చాక ఆరు వేలు కాడికి వస్తుంది.
అదే టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఇప్పుడు ఆరు వేల రూపాయలు వస్తుంది అమ్మ.
ఆ, ఆరు వేలు
హ్యాపీ అమ్మ మీరు?
అవునండి.
అంటే సార్ మీకు ఎమ్మెల్యే అవ్వకముందు కూడా మీకు
ఆ, ఆయనే ఆయన సొంత డబ్బులతోనే ఇచ్చారండి మాకు.
అంటే ఇప్పుడు మీరు ఎటువంటి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు? అంటే అప్పుడు మీకు అలా ఇచ్చారు కదా, ఇప్పుడు ఇలా ఇస్తున్నారు కదా, ఎటువంటి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు మీరు?
ఆ, అవునండి. అంటే సార్ వచ్చాక కండి మాకు ఇలాగ ఆరు వేలు వస్తాం, చాలా హ్యాపీగా ఉందండి.
చాలా హ్యాపీ అంటారమ్మా.
అంటే యాక్చువల్ గా లాస్ట్ గవర్నమెంట్ లో వైసీపీ అప్పుడు దానికి బయోమెట్రిక్స్ రావట్లేదని చెప్పి పెన్షన్ కి ఎలిజిబుల్ అని చెప్పి ఇవ్వ- ఇవ్వలేదు.
అంటే
సో సాయి గారు మా మన రూరల్ మండల పార్టీ ప్రెసిడెంట్ గారు నా నోటీస్ తీసుకొచ్చారు. అప్పుడు నేను ఆస్పిరెంట్ గా ఉన్నాను నేను ట్వంటీ ట్వంటీ టూలో. సో సరే అని చెప్పి చూస్తే సిచ్యువేషన్ చాలా ఇది నాకే బాగా బాధ అనిపించింది. సో మనం ఎన్ని- ఎన్నికల్లో గెలిచి గవర్నమెంట్ వచ్చేంత వరకు నేనే టూ థౌసండ్ ఇస్తాను చెప్పి ఎవ్రీ మంత్ ఫోన్ పే చేసేవాళ్ళం,
నెల నెల వాళ్ళ అకౌంట్లో ఇస్తారు.
ఫోన్ పే చేసేవారండి.
ఫోన్ పే చేసేవాళ్ళం. అది చూసిన తర్వాత అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఇతనికి గవర్నమెంట్ నుంచి పెన్షన్ ఇచ్చింది. సో మనం టేకప్ చేసిన తర్వాత గవర్నమెంట్ మూవ్ అయింది.
అవునండి.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో ఇతనికి సిక్స్ థౌసండ్.
ఆ, వైసీపీలో మూడు వేలు వచ్చినాయండి.
అదే సార్, వైసీపీలో మూడు వేలు వస్తే
అసలు వైసీపీ ఫస్ట్ మూడు వేలు ఇవ్వలేదు.
ఇవ్వలేదండి.
నేను ఇనిషియేటివ్ తీసుకున్నాను, తీసుకొని రెండు వేలు ఇచ్చాను నేను నెల నెల.
ఆ, ఆ.
అది చూసి అప్పుడు వైసీపీ వాళ్ళు ఇతనికి సదన్లో మూడు వేలు ఇచ్చారు. ఇప్పుడు టీడీపీ వచ్చిన తర్వాత ఆరు వేలు వస్తుంది. సో తినికి పదిహేను వేలు వచ్చేలాగా ఇప్పుడు మేము అతను ట్రై చేస్తాం. ఎందుకంటే కంప్లీట్లీ ప్యారలైజ్డ్ కదా, అంతా బెడ్
అది ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం.
మొత్తం వాళ్ళ అమ్మాయి చూసుకోవాలి పనికి వెళ్ళకుండా. ఇప్పుడు నా నా ఒళ్ళో ఎలా ఉన్నాడో ఇదే పొజిషన్ ఉంటాడు ఎప్పుడు. సో తప్పకుండా ఈ విషయంలో మరి మేము ఆ, ప్రభుత్వం తరపున పదిహేను వేలు వచ్చేలాగా మేము కృషి చేస్తాము. ఆ, సో మనోహర్ మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాడు, ఆ, నవ్వుతున్నాడు. ఓకే అమ్మా.